ప్రపంచం ఇప్పుడు పర్యావరణ వైపరీత్యాలను ఎదుర్కొంటుంది. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్, హీట్ వేవ్లను చవిచూసిన దేశాలన్నీ ఆ ఎండవేడికి నిజంగానే దడుచుకుంటున్నాయి. మొన్నటిదాకా మనం కూడా హీట్ వేవ్ సంగతేంటో శాంపుల్ చూసాం. నలభై ఏడు డిగ్రీల వేడి ఎంతలా ఉబ్బరింపజేస్తుందో తెలుసుకున్నాం. పర్యావరణం పదిలంగా ఉండాలంటే దేశాలన్నీ ఖచ్చితంగా శిలాజ ఇంధనాలు అంటే పెట్రోల్, డీజిల్, బొగ్గు లాంటివి మండించడం తగ్గించాలి. ఎంతగా అంటే ఇప్పుడున్న స్థాయి కన్నా ఏడు రెట్లు తగ్గించాలి. భూగోళం యావత్తు ఒకటి పాయింట్ ఐదు డిగ్రీ సెల్సియస్ వచ్చేదాకా ఎవరికి వారు స్వీయ నియంత్రణ పాటించి పరిశ్రమలను మూసివేసి వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ ను పంపింగ్ చేయడం ఆపివేయాలి. అందుకే అన్ని దేశాలు ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ తగ్గించే దిశగా అడుగులు వేస్తున్నాయి. అందుకే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రికల్ వెహికల్ వినియోగం పెంచేందుకు దేశాలు చర్యలు తీసుకుంటున్నాయి. మన దేశంలోనూ గత కొంతకాలంగా ఎక్కడ చూసినా ఈవీల గురించి వింటున్నాం. అయితే ఈవీల తయారీ కావాలంటే వాటికి సరిపడా బ్యాటరీలు కావాలి. బ్యాటరీలు తయారీ కావాలంటే రేర్ మినరల్స్ అవసరం అవుతాయి. అవేమో ప్రపంచవ్యాప్తంగా తక్కువగా ఉన్నాయి. అయితే ప్రపంచంలో కేవలం కొన్ని చోట్ల మాత్రం lithium లాంటి ఖనిజం పుష్కలంగా ఉంది. అందులో ఒకటి australia. బ్యాటరీల ఉత్పత్తిలో అందరికన్నా చైనా దేశం ముందుంది. అయితే దానికి కావాల్సిన lithium కోసం మాత్రం australia పై ఆధారపడుతుంది. మీకు తెలుసా, ప్రపంచంలో అత్యధిక lithium నిక్షేపాలు దక్షిణ అమెరికా వద్దనే ఉన్నాయి. lithium ట్రయాంగిల్ అనబడే ఈ ప్రాంతంలో అపారమైన నిక్షేపాలు బయటపడ్డాయి. కానీ అది ఇతర దేశాలకు lithium ఉపయోగించడం లేదు. అందుకే అగ్రరాజ్యం అమెరికా మరో అగ్రరాజ్యం చైనాను ఈ విషయంలోనూ ఛాలెంజ్ చేస్తుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాలకు, క్లీన్ ఎనర్జీ స్టోరేజ్ కు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ప్రపంచానికి సరిపడా lithium ను సప్లై చేయడానికి australia సిద్ధమవుతుంది. ఇది శిలాజ ఇంధనాలను తగ్గించేందుకు సహాయపడుతుంది. కానీ lithium గనులు తవ్వకాలు ఎంతవరకు పర్యావరణ అనుకూలం అన్న ప్రశ్న కూడా ఎదురవుతుంది. పశ్చిమ australia లో పెర్త్ నుంచి దక్షిణంగా సౌత్ వెస్ట్రన్ హైవే పక్కన చారిత్రాత్మకంగా మైనింగ్ పట్టణం ఉంది. ఇక్కడి గ్రీన్ బుషన్ వెనుక ఉన్న ప్రాంతంలో భూమిపై విస్తారమైన లోతైన బూడిద రంగు గొయ్యి కనిపిస్తుంది. నిజానికి అదొక పాత తగరపు గని. దాన్ని కార్న్వెల్ పిట్ అంటారు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో అక్కడ ఒక పౌండ్ తగరం దొరికింది. అప్పటి నుంచి ఒక శతాబ్దం పాటు అక్కడ తగరం తవ్వకాలు కొనసాగాయి. రాను రాను గనులు తవ్వే పద్ధతులు మారాయి. ఓపెన్ కాస్ట్ మైనింగ్ ప్రారంభమైంది. దాంతో పంతొమ్మిది వందల ఎనభైలో గ్రీన్ బుషన్ ప్రాంతంలో మరొక లోహం బయటపడింది. అదే lithium ఖనిజం. ప్రపంచం ఇప్పుడు ఎదుర్కొంటున్న పర్యావరణ సమస్య నుంచి బయటపడాలంటే అత్యవసరంగా అవసరమైన ఖనిజం lithium. ఈ గని యజమానులకు వెండిలా తెల్లగా మృదువుగా ఉండే క్షారలోహం అప్పట్లో భౌగోళిక వింతల్లో ఒకటిగా తోచింది. కానీ అవసరం ఇప్పుడు ఎంతగా ఉంటుందని వారు ఆలోచించలేదు. కేవలం తగరం ఉత్పాదన వరకే పరిమితమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ చిన్న తరహా మైనింగ్ ప్రారంభమైంది. ఈ lithium ను గాజు తయారీ, ఉక్కు, సిరామిక్, లూబ్రికెంట్స్, లోహ మిశ్రమాలు వంటి పరిశ్రమల్లో ఉపయోగించేవారు. అయితే కొన్ని దశాబ్దాల తర్వాత వాతావరణ మార్పుల ప్రభావాల గురించి మాట్లాడుతున్న సమయంలో పెట్రోల్ కార్లకు బదులు ఎలక్ట్రిక్ వాహనాలు వాడాలని ప్రభుత్వాలు కోరుతుండడం, దేశాలు శిలాజ ఇంధనాల వినియోగాన్ని తగ్గించే ప్రయత్నాలు చేస్తుండడంతో గ్రీన్ భూషణ్లో lithium గని అవసరం కొత్త ప్రాముఖ్యతను సంతరించుకుంది. అంటే బ్యాటరీ తయారీలో lithium పాత్ర ఎంత ముఖ్యమైనదో ప్రపంచానికి తెలిసి వచ్చింది. అయితే నేడు కార్న్వాల్ తగరపు గొయ్యి వ్యాపార అవసరాలకు మూతపడింది. అదే ఇప్పుడు గ్రీన్ భూషణ్ గా ప్రపంచంలో అతిపెద్ద lithium గనిగా అవతరించింది. రెండేళ్లలో ఆస్ట్రేలియన్ స్పాడ్యుమిన్ ధరలు పదింతలు పెరిగాయి. స్పాడ్యుమిన్ అనేది lithium అధికంగా ఉండే ముడి పదార్థం. దీన్ని శుద్ధి చేసి ల్యాప్టాప్, ఫోన్, ఈవీ బ్యాటరీల్లో వాడతారు. రెండు వేల నలభై నాటికి ప్రపంచ దేశాలు ప్యారిస్లో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు లక్ష్యాలను చేరుకోవాలంటే lithium demand నలభై రెట్లు పెరుగుతుందని ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో australia అతిపెద్ద lithium సరఫరాదారుగా అవతరించింది. అయితే కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి lithium ఒక ప్రత్యామ్నాయమైనప్పటికీ lithium తవ్వకాలు ఎంతవరకు పర్యావరణ అనుకూలం? ఇది ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రశ్న. రెండు వేల ఇరవై ఒకటిలో గ్రీన్ బుషన్లో తవ్విన lithium మాత్రమే ప్రపంచ ఉత్పత్తిలో ఐదవ వంతు కంటే ఎక్కువగా తూగింది. ఇది ఇంకా పెరుగుతుందని అంచనా. రెండు వేల పంతొమ్మిదిలో ఈ గని యజమానికి lithium సైట్ పరిమాణాన్ని రెట్టింపు చేసేందుకు అనుమతి లభించింది. ఇది పూర్తయితే రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవు, ఒక కిలోమీటర్ వెడల్పు, నాలుగు వందల యాభై ఐదు మీటర్ల లోతు ఉంటుంది. గ్రీన్ భూషణ్ కాకుండా పశ్చిమ australia లో మరో నాలుగు lithium గనులు ఉన్నాయి. ఆరవది ఉత్తర australia లో డార్విన్ పక్కన ఉంది. దీని ఆపరేషన్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ప్రారంభమైంది. మరో రెండు గనులు అభివృద్ధి దశలో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచంలోని దాదాపు సగం lithium ఈ గనుల నుండే సరఫరా అయింది. australia తర్వాత చిలీ, చైనాలు ఎక్కువ lithium ను సరఫరా చేస్తున్నాయి. ఈ రెండు దేశాలు ఉప్పు నీటి గుంటలు నుంచి lithium ఉత్పత్తి చేస్తున్నాయి. రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఇది మారుతుంది. దక్షిణ అమెరికాలో lithium ట్రయాంగిల్ అని పిలిచే చిలీ, అర్జెంటీనా, బొలీవియా lithium ఉత్పత్తిదారులుగా ఎదుగుతాయి. ఈ మూడు దేశాల్లో ప్రపంచంలోని అధిక lithium వనరులు ఉన్నాయి. భవిష్యత్తులో ఈ దేశాల నుంచి lithium ఉత్పత్తి పెరుగుతుందని అంచనా. చిలీలో మాత్రమే ప్రపంచంలో పది శాతం lithium వనరులు ఉన్నాయి. ప్రపంచ ఉత్పత్తుల్లో నాలుగొంతులు చిలీ నుంచే వస్తున్నాయి. బొలీవియాలో ప్రపంచంలోని ఇరవై నాలుగు శాతం lithium నిల్వలు, అర్జెంటీనాలో ఇరవై ఒక్క శాతం నిల్వలు ఉన్నాయి. అయితే ఈ దేశాల్లో ఉత్పత్తి ఇంకా జోరందుకోలేదు. ఈ దేశాలన్నీ lithium ను గట్టిరాళ్లు లేదా ఉప్పు నీటి గుంటల నుంచి సంగ్రహిస్తున్నాయి. హార్డ్ రాక్ నుంచి lithium ను సంగ్రహిస్తే పర్యావరణ ప్రభావాలు పరంగా మిగతా గనుల తవ్వకాలకు దీనికి తేడా ఉండదు. కానీ ఉప్పు నీటి గుంటలు పూర్తిగా వేరు. lithium mining గురించి చాలా అపోహలు ఉన్నాయి. చిలీ, అర్జెంటీనా లాంటి దేశాల్లో ఎత్తులో ఉన్న ఉప్పు నీటి గుంటలో అడుగున lithium ఉంటుంది. కానీ australia లో lithium నిక్షేపాలు వందల ఏళ్ల క్రితం భూగర్భంలో ఏర్పడ్డాయి. ఈ లోహాన్ని శుద్ధి చేసే ప్రక్రియ కూడా పర్యావరణానికి హాని కలిగిస్తుందని నిపుణులు అంటున్నారు. అయితే australia లో lithium ను వెలికి తీసే ప్రక్రియ ఇతర రకాల లోహాల మైనింగ్ కన్నా భిన్నం కాదు. సౌత్ అమెరికాలో ఉప్పు నీటి గుంటలో అడుగున lithium ఇతర ఖనిజాలతో కలిసిపోయి ఉంటుంది. గుంటల్లోంచి నీటిని బయటకు పంప్ చేసి సూర్యరశ్మి కింద అది ఎండిపోయేంత వరకు వేచి చూసి ఆ తర్వాత lithium ను సంగ్రహిస్తారు. ఒక టన్ను lithium ఉత్పత్తి చేయడానికి దాదాపు నాలుగు లక్షల పద్దెనిమిది వేల గ్యాలన్ల నీరు అవసరమవుతుంది.
లీకేజీ, నీరు చిందడం లాంటి రిస్కులు ఇందులోనూ ఉన్నాయి. పై విధంగా రెండు పద్ధతుల్లో లిథియంను సంగ్రహించిన తర్వాత దాన్ని మరింత శుద్ధి చేసి వాడుకకు అనుగుణంగా తయారు చేస్తారు. బ్యాటరీల్లో lithium హైడ్రాక్సైడ్ వాడతారు. మరోవైపు lithium ఉత్పత్తి అమాంతంగా పెరిగిపోతే, డిమాండ్ కన్నా సప్లై ఎక్కువైతే lithium నిల్వలు పెరిగిపోతాయని, అప్పుడు బ్యాటరీ వేస్టేజ్ లాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయని కొందరు నిపుణులు హెచ్చరిస్తున్నారు. Lithium ఉత్పత్తిని రెగ్యులేట్ చేయడానికి వ్యవస్థలను, చట్టాలను రూపొందించాలని వారు పిలుపునిస్తున్నారు. అలాగే lithium బ్యాటరీస్ రీసైక్లింగ్ గురించి కూడా ఆలోచించాలని అంటున్నారు.